ఇది సింహాల సీమ, జాగ్రత్త, చాలా గుండె ధైర్యంతో వస్తాం మేము. అలాగే అనంతపురంలో నేను పోటీ చేస్తానని నిర్ణయించుకున్నాను. ఎప్పుడు 2019 ఎన్నికలకి ఎందుకు వెళ్ళిపోయాను వెనక్కి, ఎందుకు వెళ్ళిపోయాను తెలుసా మీకు? నాకు పోటీ చేస్తానంటే నేను మొత్తం రాష్ట్రం అంతా తిరగాలంటే నాకు ఇంకంత యంత్రాంగం అనకు వెళ్ళి మిగతా చోట్ల పని చేయను, నీకోసం పని చేస్తాం మేము అనంతపురం చెప్పే వ్యక్తుల సమూహం లేకపోవడం నేను వెళ్ళిపోవాల్సి అనంతపురం నుంచి. అరే నేను త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా, దెబ్బ తినడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నా వైపున బాధ్యతలు మోసే వ్యక్తులు నాకు లేరు నా చుట్టుపక్కల. నేను ఒక్కడనే. ఆ రోజున మనోహర్ గారు నా పక్కన లేరు. అందుకని ఈరోజు నేను మిమ్మల్ని కోరుకుంటుంది కూడా, నేను అనంతపురం జిల్లాలో మీరు కోరిన మీదట తిరగలేక కాదు, 3.5 లక్షల మందితో నేను మనకి పోరాట యాత్ర చేసిన వాడిని. అనంతపురంలో ప్రతి నియోజకవర్గానికి తిరుగుతాను నేను ఖచ్చితంగా, ఖచ్చితంగా తిరుగుతాను. అలాగే అవసరమైన చోట కాలినడకన పాదయాత్ర చేద్దాం, అవసరమైతే 10 మందిని కలుద్దాం. అలాగే నేను కోరుకునేదల్లా నాతో పాటు ఇప్పుడు ఇంతమంది మీరు కోరుకుంటున్నారు కాబట్టి నీతో సహా మీరు పుట్టి మాటలు మాట్లాడద్దు. మీ కోపం, మీ ఏడుపు, మీ ఆవేదన ఆలోచన రూపంలో రావాలి. దానికి ఒక ప్రణాళిక వేయండి. ఇక్కడ 100 మంది పిల్లల్ని తీసుకోండి, యువ కిశోరాలను తీసుకోండి, యువ సైన్యాన్ని తీసుకోండి, ట్రైనింగ్ ఇవ్వండి. నేను నడిచొస్తుంటే నా మీద పడకుండా ముందుకు దారి ఇవ్వండి చెప్పి నేను మొత్తం రాయలసీమ ఎందుకు తిరగను మీకు నేను చూపిస్తాను. మీకు రాయలసీమ ఎందుకు తిరగం? అరే 10 అడుగులు వేద్దామంటే ఈనిస్తే కదా, మొత్తం వచ్చి మీద పడతా ఉంటే కష్టంగా ఉంటుంది నాకు, తిరగలేక కాదు. నేను నిజంగా మీ ఒక్కొక్క నియోజకవర్గానికి రావాలి అంటే మీరు నాకు దారి ఇవ్వండి ఫస్ట్. నేను తిరగకపోతే అడగండి. వెళ్ళి ఎక్కడెక్కడో కూర్చోబెట్టి టమాటో రైతుల దగ్గర నుంచి అమరావతి రైతుల కింద కూర్చొని వాళ్ళు పెట్టిన కూడు తిని సద్ది కూడు తిని కూర్చునే రకాన్ని నేను. మీరు దారి ఇవ్వండి, నాకు దారి ఇవ్వండి. పులివెందులో కూడా నడిచి చూపిస్తాను మీకు నేను కావాలి. ఇది ఎవరి జాగీరు కాదు ఈ దేశం, ఈ దేశం ప్రజల జాగీరు. ప్రజలే ప్రభువులు ఇక్కడ, ఫ్యాక్షనిస్టులు ప్రభువులు కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రజలే ప్రభువులు, ఫ్యాక్షనిస్టులు కాదు. ఇది కావాలంటే రేపు మార్నింగ్ హెడ్లైన్స్ చేసుకొని కావాలంటారు. ఒకటి చెప్పనా, ప్రాణం మీద తీపి ఉంటేనే చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది. ఉన్నాం ఒక నిమిషం. నిజానికి ప్రాణం మీద తీపి లేదు పోతే సత్యాన్ని నమ్మితే నాకు చాలా శాంతంగా ఉంది. ఈరోజు ఆఖరి క్షణాలైనా కానీ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఇవి చాలు. ఇవి చాలా బలంగా నేను సత్యం కోసం నిలబడేవాడిని. అందుకని.